హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ వచ్చేసి ఒక కొత్త సీరియల్ స్టార్ట్ అయిందట. ఆ సీరియల్ రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ అయిందట. బట్ సీరియల్లో హీరోయిన్ వచ్చేసి కావ్య కాదు, యష్మి, ప్రేరణ వీళ్ళెవ్వరూ కాదు, పవిత్ర నయ్యర్ వాళ్ళు కూడా కాదు, దేవజాని మోదక్ తెలుసు కదా, దేవ్జాని అని చెప్పి సత్య సత్యభామ సీరియల్లో సత్య కృష్ణ ఉన్నారుగా, వాళ్ళ పేరు వచ్చేసి చాలా ఫేమస్ కదా. ఇప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇప్పుడు నిఖిల్ సీరియల్లో హీరోయిన్గా పెడుతున్నారట. బట్ ఆ అమ్మాయి బిగ్ బాస్ సీజన్ నైన్లోకి రాబోతుందని చెప్పి న్యూస్ కూడా వస్తుంది. ఏది నిజమనేది వాళ్ళు చెప్తే తప్ప మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయితో నిఖిల్ సినిమా సీరియల్ చేయబోతున్నాడని చెప్పి మనకు అందుతున్న లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా షూటింగ్లో టూ త్రీ డేస్లో షూటింగ్లో పాల్గొంటుందట. ఇప్పుడు దేవజాని వచ్చేసి కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ దానిలో పార్టిసిపేట్ చేస్తుంది. సో ఆ షూటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళి ఈ షూటింగ్లో పార్టిసిపేట్ చేస్తుందని చెప్పి మనకు అందిన లేటెస్ట్ న్యూస్. అంతేకాకుండా ఇప్పుడు నిఖిల్ వచ్చేసి అంటే నిఖిల్ కావ్య పేరు మనం గెస్ట్ చేసినా ఎక్స్పెక్ట్ చేసినా ఎక్కడైనా వాళ్ళిద్దరి పేర్లు కనిపిస్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అదేవిధంగా మనకి దేవజాని ప్లస్ క్రిష్ వాళ్ళిద్దరి పేరు కూడా చాలా ఫేమస్ పేరు. యాక్చువల్గా టూ సీరియల్స్ చేశారు. సత్యభామ సీరియల్ లేటెస్ట్గానే ఫినిష్ అయిపోయింది. యాక్చువల్గా ఆ సీరియల్ కావాలని చెప్పి ఫినిష్ చేశారు, వాళ్ళిద్దరిని బిగ్ బాస్లోకి తీసుకురావడానికి ఫినిష్ చేశారని చెప్పి అప్పట్లో రూమర్ అయితే వచ్చింది. బట్ వాళ్ళిద్దరూ నిజంగానే బిగ్ బాస్లోకి వెళ్తే ఇప్పుడు నిఖిల్ పక్కన హీరోయిన్ దేవజాని కాదని చెప్పి మనకు తెలిసిపోతుంది. కానీ ఈ మధ్యలోనే లేటెస్ట్గా న్యూస్ ఏదైనా వస్తే అంటే నిఖిల్ చేస్తున్న సీరియల్లో హీరోయిన్ ఈ అమ్మాయి అని చెప్పి ఆ డైరెక్టరు ప్లస్ హీరో హీరోయిన్లు ప్రెస్ మీట్ పెడితే మనకి తెలిసిపోతుంది ఆ సీరియల్లో హీరో హీరోయిన్లు ఎవరు అనేది. బట్ ఇప్పటికైతే మాత్రం మనకు అందిన లేటెస్ట్ న్యూస్ ఏంటంటే నిఖిల్ వచ్చేసి కొత్త సీరియల్ ఒకటి స్టార్ట్ చేశాడు. ఆ సీరియల్ నేమ్ ఇంకా బయటికి రాలేదు.